చెంచుల స్థిర నివాసం నల్లమలలో వెలసి పూజలందుకుంటున్నాడు శివయ్య. ఏడాదికి ఐదు రోజులు మాత్రమే జరిగే సలేశ్వరం జాతరకు నల్లమల చుట్టుపక్కల చెంచులు మాత్రమే కాదు, వేరే రాష్ట్రాల చెంచులు కూడా తమ ఆరాధ్య దైవాన్ని దర్శించుకుని తరించటానికి తరలివస్తూ ఉంటారు. ఐదారు కిలోమీటర్ల వరకు కేవలం కాలినడకనే ప్రయాణించాల్సి ఉంటుంది. రాళ్లు, రప్పలు, గుట్టలు, పుట్టల నుంచి ఎంత కష్టమైనా సరే ఆ స్వామిని దర్శించుకోవటానికి లక్షలాది మంది గుంపులు గుంపులుగా వస్తూ ఉంటారు. నాగర్ కర్నూలు జిల్లాలోని నల్లమల అడవిలో సలేశ్వరం ఉంది. హైదరాబాద్ అచ్చంపేట నుంచి వచ్చేవారు మన్ననూరు చెక్పోస్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి ఘాట్ రోడ్డు ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ల తర్వాత ఫరహాబాద్ చౌరస్తా వస్తుంది. ఇక్కడ ఒక పులి గుర్తు ఉంటుంది. ఈ ప్రాంతం నుంచి